హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. Carrot halwa చేశానండి, చాలా బాగుంది. ఏమాత్రం షుగర్ వాడకుండా హ్యాపీగా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినేసేయచ్చండి, చాలా బాగుంటుంది. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీరు తయారు చేశాక ఎలా వచ్చింది ఏంటి అన్నది కామెంట్లో తెలపండి, చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నానండి. తొక్క అంతా తీసేసి ఇలా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న క్యారెట్ను తురుముకోవాలి. అలాగే ఫస్ట్ బెల్లము కరిగించి పెట్టుకుందాము. ఒక కప్ అయితే బెల్లము తీసుకున్నాను. ఏమైనా తక్కువ ఉంటే ఈ ప్లేస్లో పటిక బెల్లము యాడ్ చేసేద్దాము. క్యారెట్ తురుము ఇలా తురుముకోవాలండి. కొనలు ఏమైనా ఉంటే మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మీకు ఈజీగా అర్థమయ్యేలాగా కొలతల్లో చెప్తానండి. చూడండి, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసానండి. ఫ్రై పాన్ పెట్టేసి నేను నాన్ స్టిక్ది తీసుకున్నాను, మామూలుగా తీసుకున్నా ఏం పర్వాలేదు. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కరిగిన తర్వాత క్యారెట్ తురుము నేను కొలతల్లో చెప్తాను చూడండి. ఈ క్యారెట్ తురుము 4 కప్పులన్నర అయ్యిందండి. 4 కప్పులన్నర క్యారెట్కు ఒక కప్పు మీద ఎక్కువనే బెల్లం పడుతుందండి. అయితే బెల్లము ఒక కప్పు కరిగించుకున్నాం కదా, మిగతాది పటిక బెల్లంతో కవర్ చేసిద్దాము. అయితే ఈ క్యారెట్ తురుము పచ్చి వాసన పోయి సువాసన వచ్చేదాకా మంచిగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మొత్తము అసలు నీరు అనేది లేకుండా మొత్తం నీరంతా ఇనికిపోయిన తర్వాత ఒక టీ గ్లాసు పాలు పోసాను. ఎక్కువ పాలు కూడా పోసుకోవచ్చండి, మన ఇష్టము. చూసారా, పటిక బెల్లం ఇలా ఉంటుంది. దంచి పొడి చేసి పెట్టుకోవాలి. ఈ పాలు కూడా మొత్తం ఇనికిపోయి దగ్గర పడే టైంకు దంచి పెట్టుకున్న పటిక బెల్లం పౌడర్ వేసానండి. మీరు స్వీట్ ఎక్కువగా తినాలనుకునేవారు కాస్త బెల్లమైన పటిక బెల్లమైన పెంచి వేసుకోండి. స్వీట్ ఎప్పుడైనా మైల్డ్గా ఉంటేనే బాగుంటుందండి. ఇదైతే కరెక్ట్ కొలత తర్వాత మంచిగా వచ్చిందండి. ఈ బెల్లం నీళ్ళల్లో క్యారెట్ మంచిగా ఉడికి స్టిక్కీగా అయ్యేదాకా, కాస్త స్వీట్లో స్టిక్కీ ఉంటుంది కదండి, ఇలా వేయించినప్పుడు చేతికి కాస్త స్టిక్కీ స్టిక్కీ అంటుకునేటప్పుడు ఇక క్యారెట్ హల్వా మొత్తం రెడీ అయినట్టేనండి. అందులో మనము డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మన వీడియో కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక పోపుల బాండీ పెట్టేసి అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఫస్ట్ బాదాము, తర్వాత పిస్తా, కాజు, అలాగే కొన్ని నేను డ్రై నట్స్ వేసాను, మిలాన్ సీడ్స్. అది ఇష్టం అండి, ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు.
మాడిపోనీయకుండా వేయించుకోవాలండి. మాడితే టేస్ట్ మారుతుంది, మాడకూడదు. నెయ్యి తక్కువ తినేవారైతే డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో కాకుండా ఉట్టిగానే కట్ చేసి ఇందులో వేసేసి కలిపినా బాగానే ఉంటుందండి. ఈ డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా బాగా అనిపిస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇవి వేసాక ఒక 2-3 మినిట్స్ ఉడికించుకొని దించేసుకుంటే క్యారెట్ హల్వా రెడీ అండి. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. బెల్లం వేసినంత మాత్రాన ఎక్కడ కలర్లో మార్పు అనేది ఏమీ ఉండదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెల్లం ఇష్టం లేని వారు షుగర్ కూడా వాడుకోవచ్చండి. Thank you for watching. Thank you so much. Like చేయండి.